Hi friends, welcome back to Rekhsri foods. ఈ రోజు వీడియోలో very simple and tasty and healthy mullangi curry చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చపాతీ జొన్న రొట్టెలోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు ముల్లంగి తీసుకున్నాను. ముల్లంగిని ఎప్పుడైనా సరే ఫ్రెష్గా ఉన్నప్పుడే వండుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు దీని మీద ఉన్న పీల్ని తీసేసేయండి. ఇలా తీసిన తర్వాత ఇటు అటు ఇటు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత సన్నగా ఉన్న హోల్స్ ఈ విధంగా గ్రేట్ చేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా చక్కగా గ్రేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ కొద్దిగా వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకుని వేయించుకోండి. తాలింపు ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు పెద్ద సైజు ఒకటి వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలను ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి ఒక నిమిషం పాటు ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన టమాటాలు ఒక రెండు వేసుకుంటున్నాను. వేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పుని ఇప్పుడే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తురుముకున్న ముల్లంగి తురుముని యాడ్ చేసుకోవాలి. ముల్లంగి తురుము వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. అంటే తినేటప్పుడు కొంచెం క్రంచీ క్రంచీగా ఉండాలి, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. సో ఈ విధంగా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే, అంతే. చాలా సింపుల్గా జస్ట్ ఒక ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ recipe నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ని మీకు యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలాగా వస్తూనే ఉంటాయి. Thank you.